ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర @2047 నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ పై జరిగిన వెంకటగిరి నియోజకవర్గ స్థాయి సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సమావేశంలో MPP Tanuja Sivareddy, Venkatagiri CI AV Ramana, MPDO Gunasekhar Reddy, commissioner Venkatramareddy, tahsildar నరసింహారావుతో పాటు పలు శాఖల అధికారులు, వెంకటగిరి డక్కిలి మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, కోటేశ్వర రెడ్డి, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్తో పాటు పలువురు ఉన్నారు.
ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవ ఎమ్మెల్యే గారికి, అధికారులకు, అందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ కృతజ్ఞతలు.
టార్గెట్ 20 20 25 26 20 26 మళ్ళీ 27 20 27 28 ఒక 28, అదేవిధంగా 20 28 29 ఈ విధంగా మనం అందరం కానీ పూర్తి చేయగలిగితే మన టార్గెట్ పూర్తవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ గ్రామంలో ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉంటారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు కూడా అవుతారు. ఎందుకంటే నాకు తెలిసిన కొంతమంది ఉంటే ఖచ్చితంగా మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, చేస్తామని చెప్పని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ మండలం అప్పచెప్పి ఆ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎన్ని పంచాయతీలు ఉన్నాయో, ఆ పంచాయతీల్లో ఏ ఏ గ్రామంలో ఎంతమంది సాఫ్ట్వేర్లు ఉన్నారు అది తెలుసుకొని లిస్ట్ తయారు చేస్తే మనం మాట్లాడవచ్చు. ఉన్నటువంటి సోదరి సోదరులు అందరూ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం కారణం ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో పేదవాళ్ళు ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో 2047కి ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఎవరు పేదవాళ్ళు ఉండరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకు P4 పెట్టారంటే బాగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం 5 మందిని దత్తత తీసుకుంటే కూడా ఆ నియోజకవర్గం బాగుపడుతుంది, పేదవాళ్ళు లేకుండా చేయొచ్చు అనే కాన్సెప్ట్తో ఉన్నారు. వీలైనంత వరకు ఎవరైతే తీసుకోగలరో బలవంతం లేదు, 5 ఫ్యామిలీని దత్తత తీసుకుంటే వాళ్ళ మంచి అటు చూసుకుంటుంటే వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వస్తారు. వాళ్ళు కూడా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఏ అవకాశాలు లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మనం దాంట్లో తీసుకుంటే మనం చేయగలిగిన వరకు చేయొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ఉద్దేశం. ప్రతిరోజు కూడా ఆయన రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అని కోరుకునేవాడు మన ముఖ్యమంత్రి చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి అందరం కూడా తలా ఒక 5 ఫ్యామిలీలు పేదవాళ్ళు తీసుకుంటే మన స్టేట్లో పేదవాళ్ళు అనేది ఉండరని కూడా చెప్పారు తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ P4 స్కీమును ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకుని రావడము చాలా సంతోషించదగ్గ విషయం. ఈ స్కీములో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, మన వెంకటగిరి నియోజకవర్గంలో దీనిని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రతి ఒక్కరూ మన ఎమ్మెల్యే గారి సహకారంతో అందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Village level నుంచి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు సార్, ఎవరెవరు ఈ మాదిరి దత్తత తీసుకుంటారని. నిన్న వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు అది. ఆ విధంగా మనము ఒక స్ప్రెడ్ షీట్ అన్ని డిపార్ట్మెంట్లకు పెడతాము సార్. ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ షీట్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకున్నాం. ఎన్ఐఎస్ కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ పెడతాం సార్, రేపే మొన్నటి పెట్టేస్తాం.
చాలా మంది విలేజ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అడ్రస్ తీసుకొని వాళ్ళు కూడా అడిగితే వాళ్ళు ముందుకు వస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
అలాగే 6 మండలాలు ఎంపీడీ వాళ్ళ ద్వారా పంపించేస్తాము. గ్రామ స్థాయి నుంచి తెప్పించుకున్నాం.
ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారు?
2047 విజన్ ప్లాన్లో భాగంగా మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరపున మరియు తెలుగుగంగ ప్రాజెక్ట్ తరపున మనకి సత్యసాయి గంగా కెనాల్ అంటే తెలుగుగంగ కెనాల్ తరపున ఇప్పుడు మన వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపు 15,000 ఎకరాలకి సాగునీరు మరియు తాగునీరు మరియు ఇండస్ట్రియల్ వాటర్ని ఇవ్వడానికి మనం ఇప్పుడు డెవలప్ చేసి ఉన్నాము. ఈ 2024 విజన్ ప్లాన్లో భాగంగా దీన్ని 100% నీటి సదుపాయం రైతులకి మరియు తాగునీరుకి, ఇండస్ట్రియల్ సప్లైకి అన్నిటికీ ఇస్తాము. అదేవిధంగా ఇవ్వడానికి యాక్షన్ ప్లాను సిద్ధం చేసి వస్తున్నాము. దానికి ప్రభుత్వ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మరియు ఈ విజన్ 2047 భాగంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి భాగస్వాములు అవుతామని తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు అందరికీ.